సొలొమోను రాజు ఎందుకని 1000 మందిని పెళ్లి చేసుకున్నారు? ఇస్రాయేల్ దేశం నాశనం అయిపోవడానికి సొలొమోనే కారణమా? సొలొమోను పరిపాలన తర్వాత ఇస్రాయేల్ రాజ్యం యూదా రాజ్యంగా ఇంకా ఇస్రాయేల్ రాజ్యంగా విడిపోయింది. కాలక్రమంలో నాశనం అయిపోయి చెదిరిపోయారు. సొలొమోనుకు దేవుడు శాంతి సమాధానంలో జ్ఞానం ఇంకా ధనం అన్నీ ఇచ్చారు. అయినా సొలొమోను పాపంలో పట్టడానికి కారణం ఏంటి? ద్వితీయోపదేశకాండం 17 అధ్యాయం 17 వాక్యంలో దేవుడు ఒక రాజుకు ఉండవలసిన లక్షణాలను గురించి చెప్తారు. అక్కడ తన హృదయం తొలగిపోకుండానట్లు అతడు అనేక స్త్రీలను వివాహం చేసుకొనకూడదు అని చెప్తే, సొలొమోను రాజ్య విస్తరణ ఇంకా సమాధానం కోసం దేవుని మీద ఆధారపడకుండా పొలిటికల్గా సొంత జ్ఞానంతో ఆలోచించి అనేక మందిని వివాహం చేసుకుంటారు. ఎందుకంటే ఆ రోజుల్లో రాజ్యాల మధ్య సంబంధాలు పక్క దేశపు రాకుమార్తెలను వివాహం చేసుకోవడం వల్ల కూడా బలపడేవి. అక్కడ సొలొమోను ఐగుప్తీయులతో మొదలుపెట్టి మోయాబీలు, అమ్మోనీయులు, ఎదోమీయులు, సిదోనీయులు ఇంకా హిత్తీయులైన అన్యులను కూడా పెళ్లి చేసుకుంటారు. దానివల్ల దేవుడు చెప్పినట్టు దేవునికి కాకుండా తన భార్యలను సంతోషపెట్టడానికి ఆయన అన్యుల దేవతలకు గుడులు కట్టించి విగ్రహారాధన చేసి పాపం చేశారు. దీనివల్ల తర్వాత ఇస్రాయేల్ దేశం ఏమైందో మనకు అందరికీ తెలుసు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానమునకు మూలము అని.